కావలి పట్టణంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు ఉవ్వెత్తున నిరసన తెలిపారు. జలదంకి మండలం అన్నవరం క్వారీ వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని అంతమొందించాలని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తన అనుచరులచే రెక్కి చేయించాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. నల్ల రిబ్బన్లు ధరించి బ్రిడ్జి సెంటర్ నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. రోడ్డుపై బైఠాయించి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. హత్య రాజకీయాలు చేయిస్తున్న మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఖబర్దారంటూ టీడీపీ నేతలు హెచ్చరించారు. అనంతరం టీడీపీ రాష్ట్ర కార్యదర్శి Malisetti Venkateswarlu, A M C chairman Alekhya, T D P పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, టీడీపీ లీగల్ సెల్ రాష్ట్ర నాయకుడు పొట్లూరి శ్రీనివాసులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు మధుబాబు నాయుడు, చంద్రశేఖర్, బుర్ల శ్రీధర్రెడ్డి, శానం హరి, బలస ప్రసాద్, అభిసాగర్, దావులూరి ఆనంద్, జనసేన సిద్దు తదితరులు పాల్గొన్నారు.
జలదంకి మండలం అన్నవరం గ్రామంలో గురు రాఘవేంద్ర క్రషర్ దగ్గర జరిగిన ఉద్దాంతం అందరూ కూడా చూసుంటారు, కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా. ఇది ప్రతాప్ రెడ్డి గారికి ఈ క్రిమినల్ చేష్టాలు ఆయన డిఎన్ఏలోనే ఉన్నాయి. ఎందుకంటే ఆయన కావలి రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి మొత్తం విధ్వంసాలు, దౌర్జన్యాలు, కొట్లాట్లు, క్రిమినల్ రాజకీయాలు తప్పితే ఆయన ఏమీ చేయటంలే. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు ఒక్కొక్కటి చూడండి. ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారి మీద మాకేం కక్ష లేదు. ఒకసారి ఆయన చేసిన ఒకసారి మరొకసారి మీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తాం. ఆయన ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసం చేయించాడు, పైలాను పగలగొట్టించాడు. అలాగే ఆ రోజు వాళ్ళ పార్టీలో ఆయన గెలుపు కోసం పనిచేసిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి మీద ఆర్ఎంబీ గెస్ట్ హౌస్లో అతను అనుచరుల చేత దాడి చేయించడం జరిగింది. అలాగే కొంతమంది విలేకరుల మీద కూడా దాడులు చేయించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించడం జరిగింది.
కావలి నియోజకవర్గాన్ని ఎంతోమంది శాసనసభ్యులు పరిపాలించున్నారు. మరి ఏ శాసనసభ్యులు చేయని దుశ్చర్య మన మాజీ శాసనసభ్యులు చేస్తున్నారు. ఈరోజు ఇందాకే మాకు తెలిసిన విషయం, కావలి మాజీ శాసనసభ్యులు ఇంటి ముందు రోడ్డు వేయలేక అది ఇప్పుడు శాసనసభ్యులు మా కృష్ణారెడ్డి గారు వేసినందువల్ల చూడలేకనా, లేకపోతే తుమ్మలపెంట రోడ్డు అధోగతి పాలైనందుకు ఇప్పుడు తుమ్మలపెంట రోడ్డు వేసినందుకు చూడలేకపోతున్నారా, మరి ఏం చేస్తున్నారని చెప్పని, ఏం చేయాలనుకుంటున్నారని చెప్పని మా మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు మాకు అర్థం కావట్లా.
ఈ రోజున అన్నారంలోనే మా ప్రియతమ నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క క్వారీ దగ్గర ఈ రోజు ఆ క్వారీకి వెళ్ళాలని ఆయన నిన్న ఉదయం అనుకున్నారు. ఈ రోజున వేరే అర్జెంటు పనిపడి అమరావతి వెళ్ళడం జరిగింది. ఈ రోజున అన్నారం క్వారీ దగ్గరికి ఆయన వస్తారని తెలుసుకొని కొంతమంది గూండాలు, వైఎస్ఆర్సీపీ పార్టీ గూండాలు ఈ రోజున ఆయన మీద దాడి చేయడానికి రెక్కి నిర్వహించి డ్రోన్ కెమెరాలతో ఆయన యొక్క కదలికలను ఏ రకంగా ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని ఆయన మీద దాడి చేయడానికి చేసినటువంటి ప్రయత్నం ఈ రోజు విఫలమైంది. ఈ రోజున తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నాం. ఇటువంటి హత్య రాజకీయాల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు యొక్క ఎవరైతే ఇక్కడ ఉన్నారో, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, వారి ఇంట్లో పనిచేసే మనుషులు కూడా దీంట్లో ఉన్నారని చెప్పని మాకు విశ్వసనీయ సమాచారం. పోలీసు వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ హత్య రాజకీయాలు కనుక మీరు వెంటనే కనుక ఆపకపోయినట్లయితే ఇది పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పని ఈ సందర్భంగా పోలీసు వారికి కూడా మేము హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం.
ప్రాతిపదికన ఏర్పడిన పార్టీ వైసీపీ పార్టీ. ఒక ఫ్రాక్షనిస్టు వైసీపీ పార్టీని ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో హత్య రాజకీయాల ద్వారా భయభ్రాంతులు చేస్తే ప్రజల్ని రాజ్యపాలన చేశాడు. ప్రజలు వాళ్ళ గుణపాఠం చెప్పారు. దాన్ని ఓర్చుకోలేక ఈరోజు కావలి శాసనసభ్యులు మీద వైసీపీ వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఈ హత్య రాజకీయాన్ని ముందుగా కావలి ప్రజానీకం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ఖండిస్తా ఉన్నాం. వైసీపీ గూండాలారా ఖబర్దార్, మీరు ఒకటి చేస్తే మేము రెండు చేయగలమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కావలి కాపు కాసేటువంటి కృష్ణారెడ్డి గారిపైనే ఇటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలు తీసుకుంటున్న ప్రతిపక్ష పార్టీ ఈరోజు సామాన్యమైనటువంటి ప్రజలకి ఏ విధమైనటువంటి రక్షణ కరువైందన్నటువంటి పరిస్థితి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారిని అతని అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక అతని మీద కక్ష కట్టి ఈ రకమైన చర్యలు తీసుకునేటువంటి పరిస్థితుల్లో పిరికి పంద చర్యగా అవతల వాళ్ళని అభివర్ణిస్తున్నాం. ఇటువంటి రాజకీయాలు చేసేవాటి వాటికి ఖబర్దార్, రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.